రావడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి తల్లి అంటే కాదు పొమ్మందా కాశీ విశ్వనాథ, తండ్రి విశ్వనాథ, నువ్వే విశ్వనాథ, తండ్రి నువ్వే తండ్రివైతే కాశీ విశ్వనాథ. కడుపున ఉండి కాలదన్నితే జన్మమునిచ్చింది. అంటే ఒక దేవుడులాగా దేవతలాగా భావించి నిల్చోవాలి. అందరూ కూడా నిల్చున్నారండి.
గారు శేఖర్ యాదవ్ ఒకటి దస్తగిరి రెడ్డి.
విష్ణు ప్రసన్నవదనం గజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతముపాస్మహే.
అమ్మా, ఇంతసేపు ఎంత ప్రశాంతంగా కూర్చున్నారు గోపురం పంచాయతీ వాళ్ళు, ఒక రెండు నిమిషాలమ్మా.
గత తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కటి కూడా సంపూర్ణ హామీ నెరవేరింది అని ఒక్కటి కూడా వినలేకపోయినాం. మరి ఈరోజు ఇదే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఆ రోజు జగనన్న ఇచ్చిన మాట ప్రకారము నాలుగు విడతల్లో రుణమాఫీ అని చెప్పి ఇదివరకే మూడు విడతల్లో మనకు రుణమాఫీ డెబ్బై ఐదు పర్సెంట్ అయిపోయిన తర్వాత ఈ వారం పది రోజుల్లో, ఈ నాలుగైదు రోజుల్లో నాలుగో విడత కూడా మన అకౌంట్లకు జమ అవుతుంది. అంటే ఈ హామీ కూడా సంపూర్ణంగా నెరవేర్చినటువంటి ఘనత మన జగనన్నదే. ఇట్లా జగనన్న చెప్పిన హామీలలో దాదాపు తొంభై ఐదు పర్సెంట్ హామీలన్నీ కూడా సంపూర్ణంగా నెరవేర్చినటువంటి మన ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి ఈ రెండు మూడు నెలల్లో ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలు జరిగే క్రమంలో అన్ని రాజకీయ పార్టీలు మన దగ్గరికి వస్తారు ఓట్ల కోసం. ఇక్కడ మన రాష్ట్రంలో జగనన్న సింగిల్గానే వస్తాడు. చంద్రబాబు నాయుడు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఒక్కడు రాలేడు, ఎన్నికల్లో ఒక్కడు రాలేడు. జగనన్న పద్నాలుగులో ఒక్కడే వచ్చినాడు, పంతొమ్మిదిలో ఒక్కడే వచ్చినాడు, ఇరవై నాలుగులో ఒక్కడే వచ్చినాడు. ఒక్కడే రావడానికి కారణం ప్రజలకు నేను మంచి చేసి ఉంటే, నా వల్ల పేద బడుగు బలహీన వర్గాలకు ఈ ప్రభుత్వంలో మేలు జరిగింటే మనకు ఓటేస్తారు, లేకుంటే లేదు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఆయనకు ధైర్యం లేదు, ప్రజలు నాకు ఓటేస్తారనేటువంటి ధైర్యం ఆయనకు లేదు. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలకు ఏ చెప్పుకోదగినటువంటి పని, ఏ ఒక్క మంచి పని చేయలే కాబట్టి ఆయన ఒక్కడు ఎన్నికలకు రాలేడు. పవన్ కళ్యాణ్ కలుసుకోవాలా, కాంగ్రెస్ పార్టీ కలుసుకోవాలా, కమ్యూనిస్ట్ పార్టీ కలుసుకోవాలా, అందరినీ కలుపుకొని జగనన్న మీదికి మన మీదికి యుద్ధానికి వస్తున్నాడు. ఇవి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కలిసి మనలందరినీ మభ్యపెట్టడానికి ఎన్నో హామీలు ఇస్తారు. మనం ఆ హామీలను, గతంలో ఇచ్చిన హామీలను ఒకసారి గుర్తు చేసుకోవాలా, నెరవేర్చినాడా నెరవేర్చలేదా అని. ఒక్కసారి రెండు సార్లు మనం మోసపోవచ్చు, ప్రతిసారి మోసపోవాల్సిన అవసరం లేదు. జగనన్న గురించి ఇచ్చిన ప్రతి మాట తొంభై ఐదు పర్సెంట్ హామీలు నెరవేర్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఇక్కడ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరో తెలియదు. ఒక నలుగురు ముగ్గురు పోటీలు ఉన్నారు. ఒక ఆయనేమో పోట్ల గుత్తికి సంబంధించిన ఆయన, ఒక ఆయనేమో ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఇరవై ఐదు సంవత్సరాలు కంటిన్యూగా శాసనసభ్యునిగా పరిపాలించిన ఆయన ఒక ఆయన, ఇరవై ఐదు సంవత్సరాలు. ఇంకొక ఆయన ఒకసారి ఎమ్మెల్యేతో ఒక్కసారితోనే ఆయన ఇంకా మళ్ళీ ఒక్కసారి కూడా కాకుండా మిగిలిపోయిన ఆయన ఒక ఆయన. ఒక ఆయన ఏమో కొత్తగా వచ్చినాడు, కోగటం ప్రవీణ్ కుమార్ రెడ్డి, కోగటం ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. ఆయనేమో నాకు టికెట్ అంటున్నాడు. ఇట్లా అందరు కొట్లాడుకుంటున్నారు. వాళ్ళందరి గుణగణాలను మన ప్రొద్దుటూరు ప్రియతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారి గుణగణాలను ఒక్కసారి మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎంతో మంది పేదలకు నిరంతరం మనందరికీ అందుబాటులో ఉండి, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉండి పేదల పక్షాన ఉంటూ ఏ పేదవాడు తన ఇంటి దగ్గరికి పోయి ఏ సమస్య చెప్పినా కూడా తన చేతనైనంత ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తూ ఇరవై నాలుగు గంటలు పేదల మధ్యనే జీవించేటువంటి వ్యక్తి మన ప్రియతమ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు. ఇక్కడ ఉండే మహిళలు కూడా చాలా మంది సొంతంగా పోయింటారు ఎమ్మెల్యే గారింటి దగ్గరికి ఏ అవసరం ఉన్నా కూడా. అంటే స్వేచ్ఛగా ధైర్యంగా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా మన ఎమ్మెల్యే గారింటి కాడికి పోయి మనం చెప్పుకున్నామనేటువంటి స్వేచ్ఛ, ఆ స్వతంత్రం మీకుంది. గతంలో ఏ ఎమ్మెల్యే గారింటి దగ్గరికైనా మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మీ సమస్యలు ఏ ఒక్కటైనా చెప్పుకొని పరిష్కరించుకునే పరిస్థితి ఉందా అని అడుగుతున్నాం. కాబట్టి అక్కడి నాయకుల గుణగుణాలను, మన శాసనసభ్యుల వారి గుణగణాలను గమనించి జరగబోయే ఎన్నికల్లో జగనన్న ప్రభుత్వానికి ప్రొద్దుటూరులో రెండుసార్లు మన అందరి మీ అందరి సహకారంతో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి మీ అందరి మద్దతు ఉండాలని చెప్పి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా అన్న సపోర్ట్ అన్నకు సపోర్టు తప్పకుండా ఉంటుందని, మంచి ప్రభుత్వానికి మంచి శాసనసభ్యునికి మీరు ఓటు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జగన్. జై.